హాయ్ అండి. చూడండి, this is pure Kanchipattu silk sarees అండి. ఇక్కడ వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. క్లాత్ వచ్చి హెవీ స్మూత్నెస్ అండి. Double warp, evening morning border అండి. కలర్ వచ్చి పింక్ కలర్ వచ్చి బార్డరు, నడుము వచ్చి సీగ్రీన్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ అండి. ఇదంతా బ్లౌజు. మీకు కావాల్సింది ఏమైనా మగ్గం డిజైన్ వర్క్ అయినా వేసుకోవచ్చండి. పళ్ళు వచ్చి పళ్ళు వచ్చి ఇలా వస్తాయండి. హెవీ గ్రాండ్గా రిచ్గా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే ఆఫ్లైన్లో రావచ్చండి. ఎవరికైనా కావాలంటే మీరు లొకేషన్ షేర్ చేయమని చేస్తాము. డైరెక్ట్ వచ్చినా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే మా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాము, దాని ద్వారా మాకు కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. ఇలాంటి న్యూ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి.